ఇప్పుడైతే మేము శనగ చెట్లు అయితే ఇలా అయిపోయినాయి అన్నమాట. వంక దొల్లేసి అన్నీ ఇట్లా బయటకు వచ్చేసినాయి చూడండి. ఇట్లే ఉంటే మాత్రం పంట అయితే సరిగ్గా చేతికి అందదు అనమాట, రైతుకు నష్టం అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇవైతే ఇట్లా తవ్వేసి చూడండి తవ్వుతున్నారు. దానికైతే మట్టి కప్పెట్టేయాలన్నమాట. కనపడకుండా మట్టి కప్పెట్టేస్తే ఇక్కడైతే రమాదేవమ్మ తవ్వుతుంది, ఇక్కడైతే లక్ష్మీదేవమ్మ చూడండి. ఏమైతే ఏందో ఆటలాడుకున్నట్టు తవ్వుతుంది అనమాట ఫ్రెండ్స్. ఏమైతే ఇంతే ఎప్పుడు మెల్లిగా మెల్లిగా తవ్వుతుంది నా మాదిరిగా.
అవునులే.
చూడండి మళ్ళీ నవ్వుతా ఉంది చెప్తా ఉంటే. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీరే కామెంట్ చేయండి ఏం బాగా తవ్వుతుందో లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లక్ష్మీదేవమ్మ బాగా తవ్వుతుందా, రమాదేవమ్మ బాగా తవ్వుతుంది చూడండి. ఆమె అయితే బాగా కప్పెట్టేసింది ఇప్పుడు చూపించిన కాయలన్నీ బాగా చూడండి. అక్కడైతే మా ఊరు రెడ్డన్న భార్య అనమాట చూడండి. ఇక్కడైతే నేను, ఇదే నేను.
ఇక్కడైతే భలే చేసేస్తాంది.
అవును ఫ్రెండ్స్, నాకైతే ఫ్రెండ్స్ ఎప్పుడూ తవ్వలేదు, కానీ నేను చేస్తా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. ఆడికాడికి చేస్తా ఫ్రెండ్స్. నేనేం అంత పొడి చేస్తా చించేస్తా అని అయితే నేనైతే చెప్పట్లేదు ఫ్రెండ్స్ మీకు. నా వల్ల అయిన కాడికి చేస్తా ఫ్రెండ్స్. చూడండి ఇట్లయితే వంక దొల్లి ఇలా అయితే అయిపోయినాం ఫ్రెండ్స్. మా పొలంలో ఇట్లయితే వానంతా వచ్చేసి మొత్తము పోయినాయి ఫ్రెండ్స్.
ఇరువే పోయినది ఇంకా ఇక్కడంతా.
ఇప్పుడైతే ఇట్లా ఉంటే నష్టపోతాం ఫ్రెండ్స్. ఇట్లా కష్టాలన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ రైతులకు. మీరు అనుకుంటారు ఈజీగా పంట చేతికి వచ్చేస్తుంది అని. వానలు ఎక్కువ వచ్చినా కష్టమే, తక్కువ వచ్చినా కష్టమే ఫ్రెండ్స్. ఏం చేద్దాం, తక్కువ వస్తే ఎండిపోతాయి, ఎక్కువ వస్తే చూడండి ఇట్లా అయిపోయి ఇట్లా పంట పైన వర్షం అంతా పడిపోయి చూడండి ఇట్లా అయిపోతాము. ఇట్లా కాకుండా మేమైతే ఇట్లా వీళ్ళని పిలిచేసి మొత్తం తవ్వించాలి.
ఇదంతా అట్లే చూడే, ఇదంతా
చూడండి ఆమె అయితే ఇదంతా ఎప్పుడు తవ్వేది అన్నట్లు మాట్లాడుతుంది.
ఇదంతా అట్లే ఉంది.
చూడండి అంతా అట్లే ఉందని చెప్తా ఉంది. ఇదంతా నేనే చేసేయాలా అన్నట్టు చెప్తా ఉంది. చూడండి ఆడే ఉంది చూడండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఇవి ఎట్లా తవ్వుతుందో ఒకసారి. మీ ఊర్లో కూడా ఇట్లా తవ్వుతారా లేకపోతే ఇంకా బాగా తవ్వేస్తారా చెప్పండి ఫ్రెండ్స్.
వీళ్ళ దగ్గర అక్కడ అక్కడ నుండి మైసూరు నుండి పెడతారు.
అక్కడైతే మా మామయ్య వస్తున్నాడు, ఇంకా తవ్వాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. మా మామయ్య వస్తే ఇంకా అరుస్తాడు ఫ్రెండ్స్, ఏంది మీరు సెల్లు పట్టుకొని అని. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.